వీరేశలింగం పంతులు ఆశయాలకు అనుగుణంగా నగరంలోని టౌన్ హాల్ అభివృద్ధి పరిచి పూర్వ వైభవాన్ని తీసుకురావడం జరుగుతోందని నగర శాసనసభ్యులు ఆదిరెడ్డి శ్రీనివాస్ పేర్కొన్నారు గురువారం టౌన్ హాల్ శాసనసభ్యులు ఆదిరెడ్డి వాసు స్థానిక కూటమి నాయకులు వై శ్రీను కురగంటి సతీష్ తదితర నాయకులు అధికారులతో కలిసి పరిశీలించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎంతో ప్రాచుర్యం పొంది ఎన్నో కార్యక్రమాల నిర్వహణ వేదికైన టౌన్ హాల్ నేడు దయనీయ స్థితిలో ఉందని దానిని పునరుద్ధరింప చేసే వినియోగంలోకి తీసుకురావడం జరుగుతోంది అన్నారు వీరేశలింగం పంతులు మంచి ఆలోచనలతో సామాజిక కార్యక్రమాలకు మహిళా సాధికార లక్ష్యంగా వారి ఆస్తులను అందించారని పేర్కొన్నారు రాబోయే పుష్కరాలు నాటికి వీరేశలింగం పంతులు ఇల్లు టౌన్ హాల్ అభివృద్ధి చేసి గత వంద సంవత్సరాల చరిత్ర కలిగి ప్రస్తుతం నిరుపయోగంగా ఉన్న అనేక పుస్తకాలను చరిత్రలో తమకంటూ ఒక స్థానాన్ని కల్పించుకున్న అనేక మంది ప్రముఖుల ఫోటోలను ఇక్కడ ప్రదర్శించడం వలన భవిష్యత్ తరాలకు ఉపయుక్తంగా ఉంటుందని పేర్కొన్నారు వీరేశలింగం పంతులు గత వైభవాన్ని భావి తరాలకు తెలియ విధంగా వారి ఇల్లు టౌన్ హాల్ అభివృద్ధి పై ట్రస్ట్ సభ్యులతో సమీక్షించి పూర్వ వైభవాన్ని తీసుకొచ్చే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతోందని శాసనసభ్యులు రెడ్డి వాసు పేర్కొన్నారు స్థానిక నాయకులు అధికారులు చైతర్లు ఆయన వెంట ఉన్నారు మహేంద్రవరం టౌన్ హాల్ దాని యొక్క విశిష్టత మనందరికీ తెలిసిన అంశం దాని యొక్క పరిస్థితి ఎలా ఉంది గత ప్రభుత్వంలో పంతులు గారి యొక్క విద్యా సంస్థలు అన్నీ కూడా ప్రభుత్వం విలీనం చేసిన తర్వాత కొన్ని ఏమో ఎండోమెంట్స్ వారి దగ్గర ఉన్నాయంటారు పంతులు గారు కొన్ని ఏమో ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ దగ్గర ఉన్నాయంటారు ఈ ఇంటర్ డిపార్ట్మెంటల్ ఇష్యూస్ వల్ల చాలా ఇబ్బందులు ఉన్నాయి కొన్ని ఆస్తులు ఇంకా హితకాన్ని సమాజపరంగానే ఉన్నాయి అసలు ఏం జరుగుతూ ఉంది ఇన్ని వందల కోట్లు విలువ చేసే ఆస్తులు పంతులు గారు ఒక మంచి ఆలోచనతోటి ఏదైతే సామాజిక కార్యక్రమాలకు కానీ లేకపోతే మహిళ సాధికారత కానీ వీటిలో ఉపయోగపడాలని కొన్ని ఆస్తులు ఉన్నారో వాటి యొక్క పరిస్థితి ఎలా ఉంది తెలుసుకుందామని ఇక్కడ రావడం జరిగింది టౌన్ హాల్కి చాలా దయనీయమైన పరిస్థితి దారుణాతి దారుణం మీరు గమనించినట్లయితే టూ థౌజండ్ ఫోర్టీన్ నైన్టీన్ ఆనాడు ఏదైతే తెలుగుదేశం అధికారంలో ఉందో తెలుగుదేశం ప్రభుత్వం ఉందో ఆనాడు పెద్దలు ప్ర పరకాల ప్రభాకర్ గారు ప్రభుత్వం ద్వారా దీని ఒక టూరిజం పాయింట్ కింద ఎస్టాబ్లిష్ చేయాలని పంతులు గారి యొక్క ఆలోచనలు ప్రజల్లోకి తీసుకెళ్లాలని ఒక ఏదైతే ఈ యొక్క వేదిక ఉందో కళలకి ప్రోత్సాహం కలిగించే విధంగా సహకారం అందించే విధంగా ఏదైతే కళాకారులు అందరూ కూడా వాళ్ళ యొక్క ప్రతిభని ప్రదర్శించడానికి అవకాశాలు కల్పించే విధంగా ఈ యొక్క ప్రాంగణం ఉపయోగపడాలని సంకల్పించి సుమారు అరవై ఐదు లక్షలు తీసుకొచ్చి ఆనాడు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అలాగే కార్పొరేషన్ నుంచి కొన్ని ఫండ్స్ మ్యాచింగ్ ఇచ్చి కోటి పదిహేను లక్షలతో పనులు చేస్తున్నాం ఈ ఐదు సంవత్సరాలు వైసీపీ పార్టీ ఏం చేసింది బహుశా ట్రస్టీ మెంబర్స్ కూడా భయపడి ఉండొచ్చు ఇలా ఉంది ట్రస్టీస్ ఇలా ఉన్నారు అలాగే పంతులు గారి వీలనామాల్ని బయటికి పెడితే ఈ వైసీపీ పార్టీ వారు ఆ వీణుల ఆమాలోని బై బైలాస్ ఏదైనా వారికి అనుకూలంగా ఏదైనా ఉంటే దీన్ని కూడా ఏదైనా వైఎస్ఆర్సిపి పార్టీ కార్యాలయం కింద మార్చేస్తారని భయపడ్డారో ఏమో కానీ ట్రస్టీస్కి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం వచ్చింది ఎన్డీఏ కూటమి మీరు ధైర్యంగా కాస్త సమావేశాలు ఏర్పరిచి పంతులు గారి ఆస్తిని సంరక్షించే బాధ్యత ట్రస్టీస్తో పాటు ప్రభుత్వం ఎన్డీఏ కూటమి వాళ్ళని కూడా మీరు కలిసికట్టుగా కార్యక్రమాలు చేసే అవకాశం కల్పిస్తే దీన్ని వచ్చేది పుష్కరాలు పుష్కరాలకి ఇది ఏదైతే పంతులు గారి ఇల్లు కిందనే ఉంది ఆ ఇల్లుని సందర్శించి టౌన్ హాల్ దాంట్లో విశిష్టత సుమారు వంద సంవత్సరాల చరిత్ర కలిగిన పుస్తకాలు ఇక్కడ ఉన్నాయి అవన్నీ కూడా షెడ్లో పాడేశారు అలాగే ఇక్కడ కొంతమంది ప్రజాప్రతినిధులు సేవలు అందించిన వాళ్ళు ఫోటో ఫ్రేములు కూడా ఉన్నాయి అవన్నీ కూడా షెడ్లో పాడేశారు వాటి అన్నిటినీ బయటికి తీసుకొస్తాం మీరు గమనిస్తే నిరుపయోగం అవుతా ఉందని టీడీపీ అధికారంలో ఉన్నప్పుడే ఆనాడు కమిషనర్గా ఉన్న విజయరామరాజు గారి సహకారంతో కిందన ఏదైతే లో ఉన్నారో అందరినీ రీలోకేట్ చేసాం వారికి డిఎంఎస్ స్కూల్ దగ్గర ఉన్న షాపులు కట్టిస్తున్నప్పుడు కార్పొరేషన్ వారు ఇక్కడ నుంచి రీలికేట్ చేసి అక్కడ పంపించాం అంటే దీన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేయాలని ఆలోచనతో ఆనాడు పనిచేస్తున్నాం ఐదు సంవత్సరాలు పక్కన పెట్టేశారు టౌన్ హాల్ని ఇప్పుడు మరలా ఎన్డీఏ కోటమి నాయకులందరూ సందర్శించాం నాకు తెలియని మా నాయకులందరూ చెప్తా ఉన్నారు అవగాహన కలిగిన వాళ్ళందరూ ఉన్నారు ఇది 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 ఇప్పుడు ఈరోజు పంతులు గారు ఇన్ని కోట్ల ఆస్తి మనకిస్తే ఆఖరికి లైట్లు ఎలగలేని పరిస్థితి రాత్రిపూటలో ఉన్నాయంటే ఎంతటి దౌర్భాగ్యం అండి ఇది ఆ పరిస్థితి రాకూడదు సెల్ఫ్ ఇది ఇక్కడ అయ్యేటట్లు కొన్ని మన అవకాశాలు ఉన్నాయి అవన్నిట్లో అవకాశాలను ఉపయోగించుకొని చెయ్యాలన్నది ఆలోచన అధికారులతో సందర్శించాం మాట్లాడాం ట్రస్టీస్లో ఒకరిని వారు ఏంటంటే దగ్గరలో మీటింగ్ పెడతా అన్నారు మీటింగ్ పెడితే ఏ విధంగా చేద్దాం అందరు అనుభవం ఉన్న వాళ్ళు ఉన్నారు ఇక్కడ అవగాహన కలిగిన వారు ఉన్నారు అనుభవం అవగాహనతోటి ఈ సమస్యను పరిష్కరించి ఒకటి భవిష్యత్ తరాల వారు తెలియాలి